బాలు మీనాల పెళ్లి రోజు అయినప్పటి నుంచి రోహిణికి చుక్కలు చూపించడం మొదలుపెట్టింది ప్రభావతి. సూటిపోటి మాటలతో, దెప్పడుపు మాటలతో వెటకారంగా మాట్లాడుతూ మీనాకైనా వాళ్ళ అమ్ముంది కాబట్టి పుట్టింటికైనా తీసుకొని వెళ్ళి పెళ్లి రోజుని ఘనంగా చేయాలని అనుకుంది. నీకు అమ్మ లేదు, పోనీ నానున్నాడు, నానేమైనా ఒక్క పూటైనా ఇంటికి వచ్చాడా అంటే లేదు, కనీసం మాకు మొహమైనా చూపించాడంటే అది లేదు, ఆయన పోయి జైల్లో కూర్చున్నాడు, అసలు ఉన్నాడో లేదో, నీతో ఎప్పుడో ఒకసారి మాట్లాడుతున్నాడు, అయినా పాపం నువ్వేం చేస్తావులే, ఇంతకీ ఎప్పుడొస్తాడంటే మీ నాన్న అని దెప్పుడు మాటలైతే మాట్లాడుతుంది. అయితే ప్రతిసారి చెప్పేదే చెప్తూ ఉంటానన్నమాట రోహిణి. కానీ ఈ ప్రభావతి మాటలు తనకు చాలా బాధను కలిగిస్తాయి. ఇక వెంటనే తన అమ్మ గుర్తొస్తుంది. ఇక సుగుణమ్మకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే అమ్మ ఎలా ఉన్నారు, నీ ఆరోగ్యం ఎలా ఉంది, చింటూ ఎలా ఉన్నాడు అంటే బాగానే ఉన్నాడమ్మా అన్నట్టు చెప్తుంది. బాగా చదువుకుంటున్నాడంటే బాగానే చదువుకుంటున్నాడు అన్నట్టు చెప్తుంది అనమాట. అయితే చింటూ బాగా గుర్తొస్తూ ఉంటాడనమాట రోహిణికి. అలాగే వాళ్ళ అమ్మ కూడా ఎందుకు అంతలా గుర్తొస్తారు అంటే వాళ్ళిద్దరూ ఈ శృతి వాళ్ళ అమ్మ రావడంతో బాలు మీనాల పెళ్లి రోజు ఫంక్షన్కి ఇక అమ్మగా తను చేయాల్సినవన్నీ చేస్తుంది అనమాట. గాజులు అవన్నీ తీసుకొస్తుంది కదా, అది చూసి అలాగే మీనాని వాళ్ళ అమ్మ మంచిగా చూసుకోవడం, తనకంటూ ఎవరూ లేరు కదా, అందులో ఈ ప్రభావతి పదే పదే అయ్యే మాటలు మాట్లాడుతూ ఉండేసరికి చాలా బాధ అనిపిస్తుంది, చూడాలనిపిస్తుంది అమ్మ అని అయితే చెప్తూ వారంలో వస్తానని చెప్తుందనమాట. చింటూని కూడా చూడాలనిపిస్తుంది అని. సరే అమ్మ రా, నిన్ను రావద్దంటానా నేను అంటే, అప్పుడే మనోజ్ కూడా ఏంటి రోహిణి రోహిణి అనుకుంటూ వస్తుంటే ఏంటమ్మా అల్లుడు గారా అంటే, ప్రేమగా అల్లుడిని ఇంటికి పిలిచి మర్యాద చేసేంత పరిస్థితి కూడా నాకు లేకపోయే అని అయితే అంటూ ఉంటే సరే సరేలే నేను తర్వాత మాట్లాడతాను చెప్పని ఫోన్ పెట్టేస్తుంది. అప్పుడే స్కూల్ నుంచి చింటూ వస్తాడనమాట. ఎవరమ్మమ్మ అత్త ఫోన్ చేసింది అంటూ మాట్లాడతాడు. అత్త అని పిలిపించుకునే దౌర్భాగ్య పరిస్థితిలో ఉందన్నమాట రోహిణి. అమ్మ అని కూడా స్వతంత్రంగా పిలిపించుకోలేదు, అత్త అత్త అని పిలిపించుకుంటుంది. ఎక్కడ ఏం చేసినా కూడా ఎక్కడ నిజాలు బయటపడిపోతాయో, తన పరిస్థితి ఎట్టయిపోతుందో, తన జీవితం ఏమైపోతుంది అన్నట్టు భయపడుతూ ఉంటుంది. అబద్ధాలు నేను ఎన్ని రోజులను దాచగలం, నిజం నిప్పు లాంటిది కాబట్టి ఈ రోజు ఖాళీలాగా మాట్లాడినా కూడా రేపు ఒక రోజు నిజాయితీగా ఉన్నారు అన్న ఫీలింగ్ అయినా కలిగి మనసులు మారుతాయేమో. కానీ అబద్ధం అనేది రోజుకు రోజుకు పెరుగుతుందే తప్ప ఎప్పటికీ అది కొనసాగించాల్సిందే కానీ స్టాప్ చేసేదైతే ఉండదు కదా. మనుషులు వ్యక్తిత్వాలు అనేవి బయటపడిపోతాయి కాబట్టి. అందుకని రోహిణి చాలా బాధపడుతూ ఉంటుంది, భయపడుతూ ఉంటుంది. కానీ ఏం చేయాలి, ఒక్క పూట అమ్మ దగ్గరికి వెళ్ళి స్వేద తీద్దాము అనుకున్న ఈ పరిస్థితి కూడా లేదనమాట. ఎందుకంటే అమ్మ లేదు, నానేమో మలేషియాలో ఉన్నాడు, జైల్లో ఉన్నాడు అంటే చెప్పింది కదా. కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు ఏంటి అని అంటే ఇంకా ఆరాలు తీస్తారనమాట. అందుకని రోహిణి బాధపడుతూ ఉంటుంది. వచ్చే వారం వస్తానని కూడా చెప్తుందనమాట. అయితే ఈలోపే ఆ చింటూకి ఏం జరుగుతుందంటే స్కూల్లో చాలా అంటే చాలా పిల్లలు, తోటి పిల్లలు అవమానిస్తూ ఉంటారు. నీకు నాన్న లేడు, అమ్మ లేడు, ఉన్నదేమో అత్త అత్త అంటావు, ఆ అత్త కూడా ఎప్పుడు వస్తుందో ఏమో తెలీదు, అసలు ఎవరూ లేనివాడురా వీడు, అనాథరా అని అయితే మాట్లాడుతూ ఉంటే ఆ చిన్న మనసు ఎవరికైనా అనిపిస్తుంది కదా, పసిపిల్లలకి వాళ్ళకి ఏం తెలుస్తుంది, అందరిలాగే నాకు అమ్మ ఉండాలి, నాకు నాన్న ఉండాలి, అమ్మా నాన్నలతో కలిసి ఉండాలన్న హ్యాప్ ఉంటుంది కదా. ఏదైనా వాళ్ళ అమ్మ గోరుముద్దలు చేసి పెట్టడము, తను ప్రేమగా చూసుకోవడము అట్లాగా. అలాంటి తనకి అలాంటి ఈ పరిస్థితి లేకపోవడంతో ఆ చిన్న మనసు చాలా గాయపడుతుంది అనమాట. ఇంటికి వచ్చి అమ్మమ్మ అత్త అయినా ఇంటికి మన ఇంట్లో ఉండొచ్చు కదా, అత్త కూడా ఉండదు, నాకు ఎటు అమ్మ లేదు నాన్న లేరు, అన్నీ నువ్వే అవుతున్నావు, కానీ మా ఫ్రెండ్స్ నన్ను బాగా హేళన చేస్తూ ఉన్నారు అమ్మమ్మ, ఆ మాటలు నాకు చాలా బాధాకరంగా ఉన్నాయి అంటూ ఉంటే ఆ పసిబిడ్డకి ఏం చెప్పాలో అర్థం కాని సుగుణమ్మ, లేదురా వచ్చే వారంలో అత్త వస్తుందంట, నువ్వేం భయపడకు బాధపడకు, ఈసారి మీ అత్తని మీ ఫ్రెండ్స్ అందరికీ పరిచయం చేద్దులే అన్నట్టు చెప్తుందనమాట. అప్పుడు తను ఏమనుకుంటాడంటే, పోనీలే నాకు అత్తైనా ఉంది కదా, మామయ్యని కూడా తీసుకురమ్మని చెప్పు, నేను ఇద్దరిని పరిచయం చేస్తాను, వీళ్ళు మా వాళ్ళు అన్నట్టు మా ఫ్రెండ్స్కి పరిచయం చేస్తాను అన్నట్టు చెప్తుందనమాట, చెప్తాడనమాట. అయితే ఆ బాబుకి తెలియదు కదా మనోజ్ రాడు అని, తను మనోజ్ వరుసకి తండ్రి అవుతాడు అన్నట్టు అట్లా ఏం తెలియదు కదా, ఇక రాడు అని తెలుసుకుంటాడు. అయితే రోహిణి ఏమో వస్తుంది, వచ్చిన వెంటనే చిన్నపిల్లలకి ఏంటంటే వెంటనే వాళ్ళు అనుకున్నది జరిగిపోవాలి. అత్త అత్త ప్లీజ్ అత్త మా ఫ్రెండ్స్ దగ్గరికి రా అత్త, మా ఫ్రెండ్స్కి పరిచయం చేస్తాను రా అత్త అంటే చిరాగ్గా వస్తుందన్నమాట. ఎందుకంటే ఈ ప్రభావతి టార్చర్ అటువంటిది అనమాట. ఇంట్లో ఎక్కడ నిజం బయటపడిపోతుందా నలభై ఐదు లక్షల గురించి అన్నట్టు ఒక టెన్షను, అలాగే వీళ్ళని చూడాలనిపించి వస్తారు కానీ ప్రశాంతత లేదు, ఎప్పుడు ఏం జరుగుతుంది ఏమో అని కంగారు. ఈ ఒక పక్క వర్ధన్ కూడా అట్లాగే టార్చర్ పెడుతూ ఉంటాడు. ఇప్పుడు కాదురా నేను అమ్మమ్మతో కొంతసేపు పర్సనల్గా మాట్లాడాలి, నువ్వు బయటికి వెళ్ళి ఆడుకోపో నాన్న అన్నట్టు చెప్తుంది. కానీ ఆ అబ్బాయికి ఏంటి అవన్నీ అర్థం కావు కదా, పెద్దవాళ్ళ విషయాలు ఏమీ అర్థం కావు కదా. లేదత్తా ప్లీజ్ అత్త ఒక్కసారి అత్త మా ఫ్రెండ్స్కి చెప్పాను అత్త రా అత్త అని అయితే చెప్తాడనమాట. అయితే ఈ రోహిణి అంటే విసిగీకిరా వెళ్ళు అన్నట్టు నెట్టేస్తుంది. ఆ నెట్టడం నెట్టడం ఆ అబ్బాయి సోఫాకి ఇది వుడ్ సోఫాకి పై పడిపోతాడు అనమాట. అంటే తలకు బాగా దెబ్బ తగులుతుంది, ప్రాణం విలవిలలాడిపోతుంది అనమాట రోహిణికి, అంటే కన్నతల్లిలాగా. ఇంక వెంటనే తీసుకొని హాస్పిటల్కి అయితే వెళ్ళిపోతారు, అంటే టౌన్కి వచ్చేస్తారు. సుగుణమ్మను అలాగే చింటూ ఈ రోహిణి అందరూ కలిసి హాస్పిటల్కి అయితే వచ్చేస్తారు. ఆ హాస్పిటల్ ఏంటి అంటే మీనాకి తెలిసిన ఆవిడ, అంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఒక ఆవిడకి ఒంట్లో బాగాలేకపోతే పరామర్శించడానికి అన్నట్టు మీనా వెళ్తుందన్నమాట హాస్పిటల్కి. అక్కడికి బాబుని ఈ రోహిణి తీసుకొని రావడము, ఆ సుగుణమ్మను చూసే ముగ్గురు రావడం మీనా చూసేస్తుంది. మీనా చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అదేంటి వీళ్ళు ఎక్కడో ఎక్కడొక్కడో ఉంటారు కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలో ఉంటారు కదా, బాలు వాళ్ళ నానమ్మ ఇంటి దగ్గర ఉంటారు కదా, రోహిణికి ఎలా పరిచయము, ఈ రోహిణి తీసుకొచ్చింది ఏంటి, దారిలో ఏమన్నా కలిసారేమోలే అన్నట్టు అనుకుంటుందన్నమాట. కానీ చింటూని ఎత్తుకునే తీరు, తనతో ఉండే తీరు, తన కంట్లోంచి నీరు నీళ్ళు కారిపోవడం ఇవన్నీ చూసి ఒక తల్లిలాగా తలడిల్లిపోతుంది. అసలు ఏంటి ఇదంతా అన్నట్టు వెనకలు ఉండే వాళ్ళకి తెలియకుండానే అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. రోహిణి అయినా అనుకోదు కదా మీనా అక్కడికి వస్తుంది, మీనా చూస్తుంది, అదేం తెలియదు కదా. అయితే ఆ హాస్పిటల్లో కూడా ఆ బాబు మీకేమవుతాడంటే బాబు తల్లిని నేను అన్నట్టు రాపిచ్చేస్తుంది అనమాట. అదేంటి రోహిణి బాబు తల్లి అని రాపిస్తుంది ఏంటి అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. సుగుణమ్మేమో అమ్మ కళ్యాణి కళ్యాణి అని మాట్లాడుతుంది. రోహిణి కదా పేరు, కళ్యాణి ఏంటి ఏదో జరుగుతుంది అనేది. మొత్తం మీద అక్కడ నర్స్ని వాళ్ళందరినీ తెలుసుకున్న తర్వాత ఆ బాబు తల్లి రోహిణి అనే విషయం అయితే తెలుస్తుంది అనమాట. ఇంత పెద్ద నిజం దాచిందా రోహిణి అని. కానీ మీనాకి రోహిణికి ఉన్న తేడా ఏంటి అంటే, మీనాకి ఇప్పుడు నిజం తెలిసినా కూడా బయట పెట్టదు, ఒక ఆడపిల్ల జీవితం ఎందుకు తన కాపురం అన్నట్టుగా. కానీ రోహిణి అయితే ఖచ్చితంగా బయట పెట్టేస్తుంది.